అందరికీ నమస్కారం. కందుకూరులో జరిగినటువంటి సంఘటనపై రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరును రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఒక వ్యక్తిపై మానవత్వం లేకోకుండా జరిగినటువంటి దాడి మీద ప్రభుత్వం చర్యలు తీసుకుందే అని చెప్పి అనుకోవాలా? లేకపోతే కాపు కులానికి చెందినటువంటి వ్యక్తిపై దాడి జరగటం వల్ల చర్యలు తీసుకుందే అని చెప్పి అనుకోవాలా? ఎందుకంటే ఈ ఇన్సిడెంట్ జరిగి అక్టోబర్ రెండో తారీఖున ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగింది. కానీ పోలీసులు కరెక్ట్గా వ్యవహరించి బాధిత కుటుంబానికి న్యాయం జరిగేటట్టు వాళ్ళు చర్యలు తీసుకుంటుంటే కనుక ఖచ్చితంగా కాపు సంఘాల నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి ఈ విధంగా దీన్ని కులాన్ని రుద్దే ప్రయత్నం చేయకపోదురు. చట్టపరమైన చర్యలు పోలీసులు సరిగ్గా తీసుకోలేదు కాబట్టే కాపు సంఘాలు బయటకు వచ్చి మాకు అన్యాయం జరుగుతుంది, ప్రభుత్వం సరిగ్గా వ్యవహరించట్లేదు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఈ ఇన్సిడెంట్కి కులం రంగు అంటుకుంది. దాంతో ప్రతిపక్ష నాయకులు వచ్చి మాట్లాడడం జరిగింది. మిగిలిన వాళ్ళందరూ ఈ ఇన్సిడెంట్ మీద గట్టిగా మాట్లాడడం జరిగింది. అప్పుడు ప్రభుత్వం డిఫెన్స్లో పడి దీని మీద గట్టిగా చర్యలు తీసుకోవటానికి ముందుకొచ్చింది. అంటే ఒక వ్యక్తిపై జరిగినటువంటి దాడి మీద, మానవత్వం లేకోకుండా జరిగినటువంటి దాడి మీద వీళ్ళ చర్యలు తీసుకోవటానికి ముందుకు రాలేదు. ఎప్పుడైతే కులం రంగు అంటుకుందో ఆ కులం రంగు ప్రభుత్వానికి అంటుకుంటుందే, మచ్చగా మారుతుంది, వీళ్ళకి ఇబ్బంది కలిగించే అంశంగా మారుతుంది అని చెప్పి అప్పుడు దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవడానికి ముందుకు వచ్చారు. మొత్తం కాన్సిక్వెన్స్ అంతా పరిశీలించిన తర్వాత నాకు అర్థమైన విషయం ఇదే. ఇప్పుడు Lakshmi Naidu అనే వ్యక్తికి కాపు కులం అనే రంగు అంటుకోవటం వల్లనే ఆ కుటుంబం దగ్గరికి ప్రభుత్వ పెద్దలు వచ్చారు, మీకు న్యాయం చేస్తామని చెప్పి మాట్లాడారు, ఎంతో కొంత సహాయం చేయటం జరిగింది. అసలు కులం రంగు అంటుకోలేదనుకో ఈ ఘటనలో వాళ్ళకి న్యాయం జరిగేది కాదా? అంటే ఈ ఇష్యూలో ప్రభుత్వం ఏ విధంగా ఆలోచించిందంటే కులపరమైన రంగు అంటుకున్న తర్వాత ఇటు టీడీపీకేమో కమ్మ సామాజిక వర్గాన్ని కాపాడుకుంటుంది, పెత్తనం అంతా వాళ్ళ చేతిలోనే ఉంటుంది అని పోకోకుండా ముందుకు వచ్చినట్టుంది. అటు జనసేన నుంచి పవన్ కళ్యాణ్ సైడ్ నుంచి తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే కాపులందరూ వ్యతిరేకం అయిపోకుండా చర్య తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఒక వ్యక్తి మీద మానవత్వం లేకోకుండా దాడి చేసి ఆ కుటుంబం అంతా నాశనం అయిపోయేటట్టు చేసిన సీరియస్ యాక్షన్లు ఉండవు. కానీ ఎప్పుడైతే ఇటువంటి ఇన్సిడెంట్లోకి కులం అనేది వచ్చిందో అప్పుడు ప్రభుత్వం సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది అన్నట్టు నాకు ఇన్సిడెంట్లో అనిపించింది. అంతే కదా, మొత్తం ఎంటైర్ ఇష్యూ చూసుకుంటే అక్టోబర్ రెండో తారీఖున ఈ ఘటన జరిగితే ప్రభుత్వం రెండు వారాల తర్వాత స్పందించింది. బాధిత కుటుంబానికి న్యాయం చేసేటట్టు పోలీసులు వ్యవహరించుంటుంటే కనుక కులపరమైన చర్చ ఈ ఘటనలో అసలు వినిపించేదే కాదు.
సరైన యాక్షన్ వాళ్ళు ముందు నుంచి సీరియస్గా తీసుకోలేదు కాబట్టి, ఎవరైతే నిందితుడు ఉన్నాడో వాడిని ఏదో అరెస్ట్ చేయాలి కాబట్టి అరెస్ట్ చేశారు అన్నట్టు వ్యవహరించారు కాబట్టి కుల సంఘాలు ఇందులోకి వచ్చాయి. ఈ ఇష్యూ ఎంత పెద్దదైంది. మొత్తం కులం రంగు పూసుకున్న తర్వాత అందరూ వచ్చి ఆ కుటుంబానికి న్యాయం చేస్తాం అన్నట్టు మాట్లాడారు. అంటే ఒక వ్యక్తి మానవత్వం లేకోకుండా చేసినటువంటి పనికి కులం రంగు అంటుకుంటేనే ఆ కుటుంబానికి న్యాయం జరిగేటట్టు ప్రభుత్వం వ్యవహరించింది.